హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి చింతపండు నిలవ పచ్చడి అయితే తయారు చేస్తున్నానండి. చాలా బాగుంటుంది రైస్లోకి, చపాతీలోకి కూడా. ఎప్పుడైనా మనకి పుల్లగా తినాలనిపించినప్పుడు ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నార్మల్గా కూడా తినచ్చు అనమాట. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం రండి. ఇక్కడ వచ్చేసి 200 గ్రాముల చింతపండు అయితే తీసుకుంటున్నానండి. పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంత తీసుకున్నాను. దాంట్లోకి శుభ్రంగా నీళ్ళు వేసి కడిగేసుకొని ఒకసారి తర్వాత వేడి నీళ్ళు పోసి నానబెట్టుకోండి. ఇది నానేలోపు మనం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి పావు టీ స్పూన్ మెంతులు, అలానే పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మంటని సిమ్లో పెట్టుకొని కొంచెం దోరగా వేయించుకొని, ఎక్కువ వేయించేసుకోవద్దండి, మళ్ళీ టేస్ట్ అనేది మారిపోతుంది పచ్చడికి. ఇట్లా కొంచెం కలర్ చేంజ్ అయినాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి తీసేసుకొని చల్లారబెట్టుకొని మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి 4 స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నానండి. 4 స్పూన్ల కారం వేసుకొని అలానే 1.5 స్పూన్ వరకు ఉప్పు కూడా వేసుకొని, ఉప్పు కావాలంటే మళ్ళీ లాస్ట్లో వేసుకుందామండి చూసుకొని, అందుకని కొంచెం తక్కువనే వేసాను. ఇప్పుడు మిక్సీ పట్టేసుకోండి మెత్తగా. ఇలా మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని బాగా ఇలాగా చేతితోటి పిసికేసి బాగా గుజ్జు అయితే తీసుకోవాలి మనం. ఇక్కడ ఒక జాలి దాంట్లో వేసుకొని ఆ తీగలు, గింజలు, పిప్పు రాకుండా ఓన్లీ జ్యూస్ ఒకటే నేనైతే తీసుకుంటున్నానండి. మన పులిహోర పులుసుకి ఎలాగైతే తీసుకుంటామో అలాగైతే ఇక్కడ నేను తీసుకుంటున్నాను. ఇదే ఒకసారి రెండుసార్లు తీసుకోండి. చూస్తున్నారుగా ఇంత అయితే వచ్చింది మనకి. మిగిలిన ఇది రసంలో అయినా వాడుకోవచ్చు, లేదంటే ఇత్తడి సామాను ఉంటాయి కదా అవైనా తోమేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని దాంట్లోకి 3/4 కప్పు వరకు నేను ఆయిల్ అయితే తీసుకున్నానండి. పల్లి నూనె తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు వేసుకొని అలానే కొంచెం ఆవాలు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలానే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నాను. 2 ఎండుమిరపకాయలు, అలానే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇవి వేయించుకోవాలి. పప్పులు వేగేంత వరకు చూసుకొని జాగ్రత్తగా వేయించుకోండి మాడిపోకుండా. ఇప్పుడు కొన్ని వెల్లుల్లిపాయ రేకలు కూడా వేసుకున్నాను.
వెల్లుల్లిపాయ రేకులు బాగా మాడనవసరం లేదు, కొంచెం ఇలా పచ్చిగా ఉంటేనే బాగుంటాయి. ఇలా వేగిపోయిన తర్వాత పప్పులన్నీ బాగా వేగినాయి కదా, ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే వేసేసుకుంటున్నానండి. వేసేసుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే ఒక్కొక్కసారి మనకి ఒక్కొక్కరికి తీపి తినాలనిపిస్తుంది, ఒక్కొక్కరికి కారం అనిపిస్తుంది, అలానే ఒక్కొక్కసారి పుల్లగా ఏమైనా తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఈ pachadi ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం దీన్ని మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం కారం పొడి ఉంది కదా, అది వేసేస్తున్నాం. ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పౌడర్ వేసేసుకొని ఇంకా బాగా వేయించుకోవాలి. ఆయిల్ అంతా కూడా మనకి దాంట్లోంచి బయటకు వచ్చేయాలన్నమాట. pachadi ఎలాగైతే ఉంటుందో సేమ్ అలాగా ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా కొంచెం టైం పడుతుంది, వేయించుకుంటూ ఉండండి. దగ్గరుండి మాడిపోకుండా మంటని సిమ్కి అలానే మీడియంకి ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాల్సి వస్తుంది. చూస్తున్నారు కదా, మనం తీసుకున్న 200 గ్రాముల చింతపండుకి అయితే ఈ pachadi అయింది. ఈ pachadi వచ్చేసి మనం బయట పెట్టుకుంటే 3 నెలల వరకు ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 నెలల వరకు నిల్వ ఉంటుందండి. 6 నెలలు కాకపోయినా సంవత్సరం వరకు కూడా పాడవదనమాట ఫ్రిడ్జ్లో ఉంటే. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉండే మనకి chintapandu pachadi అయితే రెడీ అయిపోయింది. వెల్లుల్లిపాయలు మీకు కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు అండి, ఎన్నైనా వేసుకోవచ్చు, బాగుంటుంది వెల్లుల్లిపాయ టేస్ట్ కూడా. ఇప్పుడు ఉప్పు చూసుకొని ఉప్పు సరిపోకపోతే మరో కొంచెం వేసుకోండి. చూస్తున్నారు కదా, మన chintapandu pachadi అయితే ఎంత కలర్ఫుల్గా అయితే రెడీ అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.